మళ్ళీ మాట్లాడుదురు చంద్రశేఖర్ గారు.
చాలా సబ్జెక్ట్స్ చెప్పారు వాళ్ళు. వాళ్ళంతా వారిద్దరు మాట్లాడినా కానీ ఒకే సబ్జెక్ట్ మాట్లాడతారు కాబట్టి వారికి ఇంత సమయం ఇచ్చారు. నాకు కొంచెం జవాబు చెప్పుకోవడానికి ఎక్కువ సమయం ఇవ్వాలి.
కానీ ఎందుకంటే మీకు
ఇద్దరు శాసనసభ్యులు సీనియర్స్, ఆ విషయంలో కాదు కాదు
ఎక్కువ పర్సనల్ చంద్రశేఖర్ గారు మీరు మాట్లాడేది
ఇక్కడ రవికుమార్ గారు
చంద్రశేఖర్ అది కాదు,
కదా, దానికి
రవికుమార్ గారు మీరు
కాదు, నేను ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం. రవికుమార్ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు, మీకు నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
సీనియర్లు
ఎందుకంటే వారి గొంతు నొక్కే మాకండి, అసెంబ్లీలోకి ఎటు మీరు వారిని రానివ్వటం లేదు. వారికి ఇక్కడ ఒక 5 నిమిషాలు మీకన్నా ఎక్కువ సమయం ఇస్తాను.
సమయం వేస్ట్ కదా అంటున్నాను నేను.
ఓకే, ఇక్కడ అసెంబ్లీలోకి ఎటు పాపం వారిని మీరు అడుగు పెట్టనివ్వట్లేదు కాబట్టి ఒక 5 నిమిషాలు ఇక్కడ మీ రిక్వెస్ట్ తోటి వారికి 5 నిమిషాలు వారికి ఎక్కువ సమయం ఇస్తున్నాం.
రెడ్డి గారు
సార్ ఒక్క నిమిషం.
ఓకే
ఇక్కడ ఎవరి టైం వాళ్ళదే.
యా,
మీరు అడుగు పెట్టడం అంటున్నారు. రేపు 18వ తారీఖు నాడు 9 ఉంటే రమణ మనకి ఎవరు అడ్డుస్తాం? నేను గేట్ దగ్గర నిలబడతా, తీసుకెళ్తా.
రైట్, రవికుమార్ గారు మళ్ళీ మాట్లాడుదురు, మీరు కంటిన్యూ చేయండి సార్. యా ప్లీజ్, మళ్ళీ మాట్లాడుదురు.
బొలిశెట్టి గారు, రవికుమార్ గారు రాజకీయంగా వారు సీనియర్స్, దానిలో ఎలాంటి సందేహం లేదు. వారికి ఆ గౌరవం ఇవ్వాల్సిందే. ప్రత్యేకంగా పర్సనల్ లైఫ్లో, రాజకీయ లైఫ్లో వాళ్ళు సీనియర్స్, దానికి ఎలాంటి నా తరఫు నుంచి నేనేమి క్లెయిమ్ చేసుకోవట్లా నేను సీనియర్నని.
ఓకే,
కానీ మీ ఎక్స్పీరియన్స్ ప్రజల కోసం ఉపయోగించండి, మీరు బాధ్యతగా మాట్లాడండి. సుగాలి ప్రీతి కేసులో ప్రభుత్వ నిబంధనలకు మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు వారికి సహాయం చేశారు. ఇవాళ మీరు అది ప్రభుత్వ బాధ్యత అంటే మీరు ఎంతమంది ఎస్సీ ఎస్టీలకి 5 ఎకరాల పొలం, 5 సెంట్లు భూమి, 8.5 ఎకరాలు ఇచ్చారో ఓ 3 పేర్లు చెప్పండి. మీరు చాలా సీనియర్లు కదా, దాదాపుగా 15 సంవత్సరాల నుంచి కూనా రవికుమార్ గారు రాజకీయాల్లో ఉన్నారు కదా, ఓ 3 పేర్లు చెప్పండి. ఒక ఎస్టీ పేరు చెప్పమనండి. ఒక 8.5 లక్ష డబ్బు తెలుగుదేశం ప్రభుత్వం ఇలాంటి కేసుల్లో ఇచ్చినటువంటి సందర్భం కానీ ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే నేను అడుగుతున్నా, 15 సంవత్సరాలు 40 సంవత్సరాలు నాయకుడు మీ నాయకుడు, మీకు 15 సంవత్సరాలు, మీరు తక్కువ చెప్పండి.
ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిందా?
8.5 లక్ష డబ్బు, 5 సెంట్ల భూమి, నివాస స్థలం, 5 ఎకరాల పొలం, వారికి ఒక ఉద్యోగం మేమిచ్చాం, మా ప్రభుత్వం ఇచ్చింది. 2 సంవత్సరాలు మీకు సమయం సరిపోలేదా? తెలుగుదేశం పార్టీ 2 సంవత్సరాలు ఉంటే 2 సంవత్సరాలు మీకు వారికి
సంవత్సరం అనుకుంటా.
ఇవ్వాల్సినటువంటి బాధ్యతను మరచి వారికి ఆ రోజు కేసులో ఆ తల్లి ఏం చెప్పిందండి? మీ గవర్నమెంట్లో ఆ రోజు సేకరించినటువంటి అక్కడ ఘటనా స్థలంలో దొరికినటువంటి ఆనవాళ్ళు, ప్యూబిక్ వెంట్రుకలు, గోళ్ల నమూనా, DNA ఈ మూడింటిని సరిగా భద్రపరచకుండా కావాలనే పోలీసులు కేసుని పక్కదారి పట్టిస్తున్నారు. సరిగా ఆధారాలని భద్రపరచటం లేదు. పోలీసు వారు ఎవరినో నేరస్తుల్ని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. నేరస్తుల్ని తప్పించటానికి పూర్తిగా పోలీసులు సహకరిస్తున్నారని ఆ రోజు ఆ తల్లి గోడు వినిపించింది. ఆ రోజు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చేసి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదే. 2014కి ఎలక్షన్స్లో నేను బాధ్యత, నేను ఉంటా, నేను ప్రశ్నిస్తా, తెలుగుదేశం పని చేయకపోతే నాది బాధ్యతని పవన్ కళ్యాణ్ గారు అనలేదా? గవర్నమెంట్ రావడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేయలేదా? గవర్నమెంట్లో భాగస్వామి కాదా? ఆ గవర్నమెంట్కి భాగస్వామిగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో ఈ రోజులో కూడా పొత్తులో ఉన్నారు కదా. సిబిఐ 2020లో సిబిఐకి కేసు అప్పచెప్తే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఆ కేసు మీద మాట్లాడాల్సింది ఎవరిని? ఎన్డీఏ గవర్నమెంట్ని కాదా? సిబిఐ ఎవరి పరిధిలో ఉంది? కేంద్రం పరిధిలో కాదా? ఎవడికి పువ్వులు పెడుతున్నారు? ఏమని పువ్వులు పెడుతున్నారు? ఏ విధంగా మీరు తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు? ఒక తల్లి గర్భకోశాన్ని కూడా మీరు రాజకీయ వారధిగా వాడుకున్నది ఇది వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఎస్ న్యాయం అంటే సిబిఐ వేసిన తర్వాత మళ్ళీ నువ్వు వేసేదేంటి సిబిఐ?
ఇక్కడ ఒకటి ఆ తల్లికి న్యాయం చేయాలని చెప్పేసి వారు మాట్లాడటం అది రాజకీయంగా వాడుకోవటమా?
ఈరోజు మీరు వేసేదేంటి సిబిఐ? ఆల్రెడీ సిబిఐ ఉంది, సిబిఐ వేసింది. ఆ రోజు మీరు నమూనాల్ని పక్కదారి పట్టించారు, నేరస్తుల్ని తప్పించారు. ఆ రోజు దొరికిన ఆధారాలను మీరు దాన్ని ధ్వంసం చేశారు. ఆ రోజు 2 సంవత్సరాలు మీరు ఆధారాలను ధ్వంసం చేసి మీ ప్రభుత్వంలో నేరస్తుల్ని తప్పించి తప్పుడు వ్యక్తుల్ని తీసుకొచ్చి నేరస్తులుగా పెట్టి మీరు నాటకం, దొంగ నాటకం ఆడుతూ ఇవాళ డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదంటే, అరెస్ట్ చేసినటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదంటే, ఆ డిఎన్ఏ ఉంది అంటే ఆ బిడ్డ శరీరంలో ఉన్నటువంటి డిఎన్ఏ ఎవరిది?
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, ఇది పబ్లిక్ డయాస్ కాదు కదా. చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, ఇది డయాస్ కాదు కదా.
ఎవరి డిఎన్ఏ ఇది? ఎవరు తేల్చాలి ఇది? మీ ప్రభుత్వం కాదా?
మీరు చేసినవి అవాస్తవాలు.
కేంద్ర ప్రభుత్వం కాదా? ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం సిబిఐ వారి ఆధీనంలో లేదా?
మీరు 5 సంవత్సరాల క్రితమే వేసుంటే సిబిఐ ఎందుకు పనిచేయాలా? సిబిఐ ఎందుకు పనిచేయలేదండి?
రైట్ రైట్ రైట్.
కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ మీది, ప్రభుత్వం మీది,
సిబిఐ ఎందుకు పనిచేయాలా?
కాదు కాదు, ఇప్పుడు సిబిఐ
మీరు
సిబిఐ ఎందుకు
మీద వస్తున్నారా
చేయాల్సింది.
పనిచేయాలా?
సార్? ఒక్క నిమిషం,
మీ
ఇవాళ మీరు
ఒక్క నిమిషం,
ప్రభుత్వం మీరైతే వస్తున్నారు
మళ్ళీ ఈ రోజు కూన
ఒక్క నిమిషం
కదా, ఎందుకు పనిచేయాలా?
రవికుమార్ గారు ఏమన్నారు? కూన రవికుమార్ గారు ఏమన్నారు?
ఎందుకు
సార్, వన్ బై వన్ మాట్లాడుదు,
ఇప్పుడు సిబిఐకి
పనిచేయాలా?
క్రాస్ టాక్ వద్దు, వన్ బై వన్ మాట్లాడుదు.
ఇస్తే సంవత్సరాలు కాబట్టి అందుకే సిబిఐకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అని వారి మాటల్లోనే మాట్లాడారంటే ఈ రోజు సిబిఐకి ఇస్తుంది అందుకేనా? కేసును పక్కదారి పట్టించడానికేనా?
సో మీ డిమాండ్ ఏంటి?
చేతులు దులుపుకోవడానికేనా?
వైఎస్ఆర్సీపీ డిమాండ్ ఏంటి సార్?
ఒకవేళ అదే న్యాయం అయితే పవన్ కళ్యాణ్ గారు 2024 ఎలక్షన్స్ లో సుగాలి ప్రీతి కేసు మొట్టమొదటి కేసుగా నేను తీసుకొని వారికి న్యాయం చేస్తానని ఏం న్యాయం చేస్తానన్నాడు? అయిపోయినటువంటి కేసుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకి ఎందుకు నెట్టివేసే ప్రయత్నం చేశాడు? ఎందుకు రాజకీయ లబ్ధి పొందడానికి నానా మాటలు వైసీపీ మీద మాట్లాడు? ఇవాళ బొలిశెట్టి గారు మాట్లాడతారు, మేమేమన్నా మానభంగం చేసావా, మేమేమన్నా ఆ కుటుంబానికి అన్యాయం చేసామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధం ఏముందో మీరు మాట్లాడారు. ఇవాళ మాకు సంబంధం లేదని మీరు అంటున్నారే, ఏ సంబంధం లేకపోతే ప్రతి ఆఫీసులో చంద్రబాబు గారి ఫోటో పక్కన పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకు పెట్టుకుంటున్నారు మీరు?
ఇవాళ ప్రభుత్వంలో ఉండి మేము 15 సంవత్సరాలు కొనసాగుతామని చెబుతున్నటువంటి మీ పవన్ కళ్యాణ్ గారు దీనిలో బాధితుడు, దీనిలో బాధితుల పక్కన నిలబడాల్సినటువంటి వ్యక్తి, బాధితుల్ని నమ్మించినటువంటి వ్యక్తి, మోసం చేసినటువంటి వ్యక్తి ఇవాళ సుగాలి ప్రీతి గారికి ఏం న్యాయం చేస్తానని ఆ రోజు మాటిచ్చాడో దాన్ని బయట పెట్టమనండి.
చంద్రశేఖర్ గారు మీరు చెప్పండి, ఏం చేయాలి మీరు చెప్పండి,
అది బయట పెట్టకుండా ఇవాళ ఏమంటారు?
ఇప్పుడు
మీ డిమాండ్ ఏంటి? మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
మా డిమాండ్, నేరస్తుల్ని మీరు తప్పించారు, వారిని బయట పెట్టండి.
ఎవరు
2 సంవత్సరాలు మీరు ఆధారాలని, మీరు దొరికినటువంటి ఘటనా స్థలంలో దొరికినటువంటి ఆధారాలని ధ్వంసం చేశారు. ఎవరిని తప్పించడానికి, ఎవరిని కాపాడడానికి ధ్వంసం చేశారో బయట పెట్టమని అడుగుతున్నాం. ఇవాళ డిఎన్ఏ ఉంది అక్కడ, ఆ బిడ్డ శరీరంలో, సుగాలి ప్రీతి శరీరంలో డిఎన్ఏ ఉందని మీరే అంటున్నారు. అరెస్ట్ చేసిన నేరస్తులతోటి మ్యాచ్ అవ్వట్లేదు అంటున్నారు. దాని అర్థం ఏంటి? ఇంకొకటి ఎవడో నేరానికి పాల్పడ్డాడు, ఆ నేరస్తుడిని మీరు తప్పించారు, దొంగ వ్యక్తుల్ని మీరు, తప్పుడు వ్యక్తుల్ని నేరస్తులుగా చిత్రీకరించారు. ఈ కేసును పక్కదారి పట్టించడానికి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలే ఈ నిర్వాకం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెప్తుంది. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి డిఎన్ఏ మీరు సేకరించిందే, మీ ప్రభుత్వం సేకరించిన డిఎన్ఏనే నేరస్తులతో మ్యాచ్ అవ్వట్లేదంటే ఆ డిఎన్ఏ ఎవరిది? ఆ స్పమ్ ఏదైతే ఆ మానభంగం చేసినటువంటి ఆ బిడ్డ శరీరంలో దొరికినటువంటి స్పమ్ అంటే మానభంగం చేసినట్టుగా నిర్ధారిస్తుంది. ఇంకొకరు ఎవరో ఆ బిడ్డని ఇబ్బంది పెట్టినట్టుగా కనపడుతుంది. మరి వాళ్ళ ఆ స్పమ్ ఎవరిది, ఆ డిఎన్ఏ ఎవరిది, అది బయట పెట్టమని ఆ తల్లి అడుగుతుంది.
ఓకే ఓకే ఓకే.
వైసీపీ డిమాండ్ చేస్తుంది. ఇవాళ వారు ఏమన్నారు? సొంత బాబాయి అంటున్నారు. శ్రీకాళహస్తిలో జనసేన పార్టీ నాయకురాలు ఇవాళ నేరస్తులుగా, నిందితురాలుగా ఒక బిడ్డను చంపి తీసుకెళ్లేసి ఎక్కడో పడవేసింది శవం. అలాంటిది మేమేం చేయలేదే. ఆ రోజు ఎవరైతే మా ఆ విధానం మేము చేయలేదే.
ఎవరు ఏం చేశారు అంటే ఆవిడ ఎక్కడో పడేసింది, మీరు సొంత బాత్రూంలో వేసారంటారు.
ఇవాళ మీ యొక్క ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఐఏఎస్ ఒక ఆడ మనిషిని కొట్టి చంపారని ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్స్ వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి.
బాత్రూంలో చేశారండి మీరు, చేశారండి.
ఇవాళ ఎమ్మెల్యేల మీద అనేక కేసులు, ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీద అనేక కేసులు ఎందుకు వస్తున్నాయి? ఆంధ్రజ్యోతి పేపర్లోనే పెద్ద పెద్ద ఆర్టికల్స్, ఈ దేశంలోనే ఇంత అవినీతి ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టుగా జరగట్లేదని, ఒక్క నిమిషం చెప్పనివ్వండి నన్ను, జరగట్లేదని మాట్లాడుతున్నారు.
కాదు, ఇందాక మీరు ఒక మాట అన్నారు కదా, శ్రీకాళహస్తి ఎపిసోడ్ అన్నారు కదా,
వాళ్ళు మీరు ఏమంటారండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాటకాలు ఆడుతుందా? దివ్యాంగులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత చేస్తే ఒక్క ఎర్రగొండపాలెంలో 3,592 మందిని తీసేశారు.
ఏం చేసింది? ఏం చేసింది చంద్రశేఖర్? బహుశా మీకు తెలియదు ఏం చేసింది? 3 రూపాయలు చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు 3 రూపాయలు కూడా ఇవ్వలా మీ నాయకుడు, 3 రూపాయలు కూడా ఇవ్వలా మీ నాయకుడు.
3592 మంది వికలాంగులని కేవలం ఎర్రగొండపాలెంలో తీసేశారు. దమ్ము ధైర్యం ఉంటే దీని మీద చర్చించు, దీని మీద చర్చించు. ఇప్పుడే కన్సర్న్ జిల్లా అధికారికి కాల్ కలపండి.
మీరేం చేశారు? ఏం చేశారు?
జిల్లాలో ఎంతమందిని తొలగించారో దివ్యాంగుల్ని కలపండి ఫోను.
ఏం చేశారు మీ జిల్లా మీకు?
మీ నియోజకవర్గంలో ఎంతమందిని తొలగించారో
ఓకే చంద్రశేఖర్ గారు మళ్ళీ
చేస్తారా?
రికార్డ్స్ ఇస్తా, నేను
మాట్లాడదు,
మీరు
రికార్డ్స్ ఇస్తా.
వాళ్ళు మాట్లాడతారు, మళ్ళీ మాట్లాడు.
గవర్నమెంట్ చేస్తారా? మీరు
కాబట్టి
రైట్
చంద్రశేఖర్ గారు ఏం చేశారు?
తప్పించుకుంటానంటే కుదిరే ప్రసక్తే లేదు.
చంద్రశేఖర్ గారు okay okay
ఏం చేశారు?
దోషుల్ని తప్పించింది తెలుగుదేశం పార్టీ.
లక్ష లక్ష ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి?
okay
తెలుగుదేశానికి అండగా ఉంది సుగాలి ప్రీతి కేసులో పవన్ కళ్యాణ్ ఆ రోజు నేరస్తుల్ని తప్పిస్తున్నా నోరు మెదపలా.
లక్ష రూపాయలు పెడతారా ఈ రాష్ట్రంలో? చంద్రశేఖర్ గారు మీకు నేరస్తులు
right Chandrasekhar
ఇవాళ
తప్పించింది జగన్మోహన్ రెడ్డి.
గారు 100 100 మాట్లాడతారు, దయచేసి ఆగండి.
వైఎస్ఆర్సీపీ మీద రాజకీయ దుమారం,
చంద్రశేఖర్
నేరస్తులు జగన్మోహన్
రాజకీయ దురుద్దేశంతో
గారు మాట్లాడతారు,
రెడ్డి, నేరస్తులు
నెపాన్ని నెప్పుతూ ఉంటారు.
ఆగండి,
నేను అడుగుతున్నా
కాపాడుకోవడంలో జగన్మోహన్ రెడ్డి.
సార్, దయచేసి ఆగండి.
ఇవాళ ప్రతిపక్ష,
చాలాసేపు మాట్లాడారు.
దీనికి అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. వారు మాట్లాడింది ఏంటండి? ప్రతిపక్ష హోదా ఒక పద్ధతి ప్రకారం వస్తుంది అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి నేరాలు పెంచడంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అడ్డం పెట్టి
ఎస్, మేము ఒప్పుకుంటున్నాం, మేము అడుగుతున్నాం. ప్రతిపక్ష పార్టీ వారు నాగమనండి, వారు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు కదా.
రైట్ మాట్లాడదు, మీరు చాలా సమయం మాట్లాడారు, 30 సెకండ్స్ కంప్లీట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం. లాస్ట్ ఇష్యూ. ఈ రాష్ట్రంలో 15 నెలల నుంచి కూటమి ప్రభుత్వం ఉంది.
జగన్మోహన్ రెడ్డి నేరాలు చేయడంలో నేరాలు చేయడంలో పెట్ట
ఈ కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి ఏ ఒక్క పక్షమైనా ప్రజల పక్షాన్ని నిలబడిందా? ఫీజు పోరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇంట్లో కూర్చోాలా మేము? లక్షల మందితో రోడ్ల మీదకి వచ్చాం, రైతుల వైపున ధర్నాలు చేశాం, ఫీజు రీఎంబర్స్ చేయమని అడిగాం, కరెంటు ఛార్జీలు తగ్గించమని అడిగింది వైఎస్ఆర్సీపీ. ఇవాళ పొగాకు మీద ధర్నా చేసిన, మామిడి మీద ధర్నా చేసిన, రైతులకి గిట్టుబాటు ధర అడిగినా ఏదైనా కానీ వైఎస్ఆర్సీపీ చేస్తుంది.
కరెంట్ ఛార్జీలు పెంచింది ఎవరు? కరెంట్ ఛార్జీలు పెంచింది ఎవరు?
రైట్ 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 దయచేసి ఆగండి, దయచేసి ఆగాలి చంద్రశేఖర్ గారు.
ఏ ప్రతిపక్ష పార్టీ ఈ రాష్ట్రంలో ఇంకొకటి ఉందా? ఇంకొకటి ఉందా?
ఎవరు?
ఓకే, మీరే కాబట్టి మీరే ఉన్నారు, 11 స్థానాలు మీరే
నేను అడుగుతున్నా,
తప్పులు చేసి
ఉన్నారు.
ఈ రోజు ఈ
మళ్ళీ మా మీద పెడతారా మీరు?
సిపిఐ సిపిఎం కూడా ధర్నాలు చేస్తున్నాయి, సిపిఐ సిపిఎం వాళ్ళు కూడా చేస్తారు, సిపిఐ సిపిఎం వాళ్ళు కూడా చేస్తారు, కాకపోతే ఎమ్మెల్యే లేరు వాళ్ళకి.
రాష్ట్రంలో ఇంకొక ప్రతిపక్ష పార్టీ ఉందా? ఇంకొక ప్రతిపక్ష పార్టీ ఉంటే దానికి ఇవ్వండి. అధికార పక్షంలో అందరూ అనుభవిస్తూ, అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల పక్షంలో పోరాటం చేసే ఒకే ఒక పార్టీకి అవకాశం మీరు ఇవ్వకపోతే మీరు నేరస్తులుగా ప్రజా కోర్టులో నిలబడతారు.
రైట్ చంద్రశేఖర్ గారు మాట్లాడదు. ఓకే, దయచేసి ఆగాలి, దయచేసి ఆగాలి. Right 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 Bolisetti గారు దయచేసి ఆగాలి మీరు.
గుర్తుంచుకోండి, గుర్తుంచుకోండి.
బొలిశెట్టి గారు ఏం చెప్తారు సమాధానం?
గట్టిగా మాట్లాడితే నిజాలు అబద్ధాలు అయిపో, అబద్ధాలు నిజాలు కూడా అయిపో.
అంతేగా సార్.
ఇప్పుడు ఎవరు